Welcome to Rajaneethi. Telugu cinema పరిశ్రమకు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు షాక్ ఇచ్చారని చెప్పాలి. సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప టూ రిలీజ్ సందర్భంగా జరిగిన తొక్కిసలాట, ఆ తొక్కిసలాటలో ఒక ఆవిడ మరణించడం, ఒక బాలుడు కోమాలోకి వెళ్ళిపోవటం, వీటన్నిటి మీద allu arjun ఆ తర్వాత అరెస్ట్ కావటం, బెయిల్ మీద రావటం, ఆయన పెద్ద ఎత్తున సినీ ప్రముఖులు పరామర్శించటం, వీటన్నిటి మీద తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరిగింది. చర్చలో పాల్గొన్న సభ్యులందరూ కూడా సినిమా నటుడి వైఖరిని తీవ్రంగా తూర్పారబట్టారు. మజ్లిస్ పార్టీ సభ్యుడు అక్బరుద్దీన్ ఓవైసీ అయితే ఆయన ఒక సంచలన ఆరోపణ చేశారు. అదేంటంటే, తొక్కిసలాటలో ఒక మహిళ మరణించింది, ఒక బాలుడు తీవ్రంగా గాయపడి కోమాలోకి వెళ్ళిపోయాడు అనే విషయాన్ని అల్లు అర్జున్కి చెప్పినప్పుడు ఆయన అయితే ఇంకేముంది, మన సినిమా హిట్ అయిద్ది అని చెప్పి కామెంట్ చేశాడని అక్బరుద్దీన్కి తెలిసిందని ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. అంటే ఒక మహిళ చనిపోయి ఒక బాలుడు తీవ్రంగా గాయపడిన సందర్భంలో కనీస సానుభూతి కూడా allu arjun ప్రకటించకుండా నా సినిమా ఇంక హిట్ అయిపోతుంది అని చెప్పి ఆయన సంతోషపడ్డాడు. సో దీన్ని అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో చెప్పారు. ఇంత దారుణమా అని ఆయన ప్రశ్నించారు. దాని మీద ముఖ్యమంత్రి కూడా revanth reddy గారు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు అనుమతి లేదు, పోలీసులకి పర్మిషన్ కోసం రెండో తారీఖు అప్లై చేస్తే మూడో తారీఖు పర్మిషన్ ఇవ్వమని చెప్పేశారు. అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా అక్కడ పది థియేటర్లు ఉన్నాయి, ఆ థియేటర్కి అటు ఇటు రెస్టారెంట్స్ ఉన్నాయి. ఈ ఇలాంటి ఇరుకైన ప్రదేశంలోకి అంటే రద్దీ ప్రదేశంలోకి allu arjun లాంటి ప్రముఖ హీరో వస్తే మేము కంట్రోల్ చేయలేమని పోలీసులు చెప్పినప్పటికీ allu arjun చేతులు ఊపుకుంటూ వచ్చాడు. గొడవ అయింది, తొక్కిసలాట జరిగింది. ఆయన లోపల సినిమా చూస్తూనే ఉన్నాడు. ఆ సంగతి తెలిసినా కూడా ఆయన బయటికి రాలేదు. పోలీసులు వెళ్ళి పదే పదే రిక్వెస్ట్ చేసినా మీరు వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉంటే కుదరదు, ఇక్కడంతా కూడా గందరగోళంగా ఉందని చెప్తే సినిమా తాను అక్కడి నుంచి వెళ్ళనని allu arjun చెప్పాడు. ఆ తర్వాత చివరికి డీసీపీ వచ్చి అరెస్ట్ చేయాల్సి ఉంటుంది వెళ్ళకపోతే అంటే అప్పుడు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు కూడా చేతులు ఊపుకుంటూ వెళ్ళాడు. ఇది చాలా దారుణం. తర్వాత అతను అతన్ని అరెస్ట్ చేస్తే అతను బెయిల్ మీద బయటకు వస్తే ఈ సినిమా రంగ ప్రముఖులందరూ కూడా అతనికేదో కన్ను పోయింది, కాలు పోయింది, చెయ్యి పోయిందా అన్నట్టుగా వెళ్ళి పరామర్శలు చేయటం చాలా విడ్డూరంగా ఉంది. వెళ్ళి నా మీద విమర్శలు చేయటం ఇంకంతకంటే విడ్డూరంగా ఉందని చెప్పి revanth reddy గారు సభలో చెప్పారు.
నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి తొమ్మిది సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక తొమ్మిది ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతని కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా?
ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది?
ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. revanth reddy ముఖ్యమంత్రిగా ఉండగా ఉన్నంతకాలం తెలంగాణలో బెనిఫిట్ షోలకు కానీ టిక్కెట్ల సినిమా టిక్కెట్ల రేట్లు పెంచడానికి కానీ అవకాశం ఇవ్వనని చెప్పేశారండి. ఒక రకంగా ప్రేక్షకుల నెత్తిన పాలు పోసాడు ఆయన. ఎందుకంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ సినిమా వాళ్ళకి. వందల కోట్లు పెట్టి సినిమాలు తీయటం, వంద వందల కోట్లు అంటే సినిమా నిర్మాణానికి పెద్ద ఖర్చు కాదు, ఆ హీరోకే ఇస్తారు. రెండు వందల కోట్లు సినిమాకి ఖర్చు అయితే వంద కోట్ల రెమ్యునరేషన్ హీరోకి ఇస్తారు. ఆ హీరోయిన్ దర్శకుడికి ఇంకో యాభై కోట్లు పోతే సినిమాకి పెట్టేది నలభై కోట్లు యాభై కోట్లు అంతే. సో మేము ఇంత పెట్టాం, మాకు టికెట్ పెంచుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాల దగ్గరకు పరిగెత్తడం, ప్రభుత్వాలు ఏమో ఉదారంగా అవకాశం ఇవ్వటం. ఇప్పుడు ఈ పుష్ప సినిమాకి అయితే వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల దాకా పెట్టారు టికెట్లు మొదటి రెండు మూడు రోజులు. అంతంత రేట్లు పెట్టి ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే, నలుగురు సభ్యుల కుటుంబం సినిమాకి వెళ్ళాలంటే ఐదు వేల రూపాయలు అవుతుందన్నమాట. అంటే పైగా ఇక్కడ కొంతమంది ఒక వితండవాదన ఏం చేస్తారంటే, అలా పెట్టగలిగిన వాళ్ళే పోతారు కదా అని అంటారు. పెట్టలేని వాళ్ళు కూడా పోతారు పిచ్చ అభిమానంతో. ఇప్పుడు మొన్న చనిపోయిన రేవతి కుటుంబం, ఆమె భర్త జీతం ముప్పై వేలు అంట. అది కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అతనికి వచ్చే జీతం ముప్పై వేలు, నలుగురు సభ్యులు నాలుగు వేల రూపాయలు టికెట్ కొని వెళ్ళారు. అంటే తాహత లేకపోయినా కానీ పిచ్చి అభిమానంతో వెళుతున్నారనమాట. దాన్ని ఆ పిచ్చి అభిమానాన్ని వీళ్ళు ఇట్లా క్యాష్ చేసుకుంటున్నారు. ఆ దోపిడీకి అవకాశం ఉందని revanth reddy చెప్పేశారు. వాస్తవానికి చిత్ర పరిశ్రమ ద్వారా ఆదాయం వస్తుంది అంటే అది తెలంగాణ ప్రభుత్వానికే, ఆంధ్ర ప్రభుత్వానికి రూపాయి రాదు. ఎందుకంటే ఇక్కడ చిత్ర పరిశ్రమ లేదు. ఎప్పుడన్నా ఎవడన్నా ఒకడు వచ్చి అవుట్డోర్ షూటింగ్ చేసుకుని వెళ్ళటమే కానీ హైదరాబాద్లో ఉంటుంది, స్టూడియోలన్నీ అక్కడే ఉంటాయి. అయినా కూడా ధైర్యంగా revanth reddy ప్రకటించారు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.